క్రీస్తునందు ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శుభప్రదానంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పిల్లలను కన్న తల్లిదండ్రులు అపరాధులా? ప్రియులరా, పిల్లలను కన్న తల్లిదండ్రులు అపరాధులా అంటే కాదు. మరి అపరాధులు కానప్పుడు పిల్లలు కన్న తల్లిదండ్రులు అపరాధులా అన్న టైటిల్ ఎందుకు ఇచ్చారు అని అన్నప్పుడు, పిల్లల్ని కన్న తల్లిదండ్రులు అపరాధులో కాదో, ఎవరు అపరాధులు అన్న విషయం మీకు అర్థం కావాలంటే ఈ వీడియో సందేశాన్ని పూర్తిగా మీరు వినాలి. ఈరోజు ఒక నిమిషం వాక్య సందేశం కూడా వినలేనటువంటి దౌర్భాగ్యకరమైన స్థితిలో మనుషులు ఉన్నారు కనుక మరి మీరు అలాగుండక ఈ వీడియో సందేశాన్ని పూర్తిగా విన్న తర్వాతనే మీకు నేను చెప్పబోయే విషయం అర్థమవుతుంది. ఆత్మీయంగా మీరు కూడా మరి దేవునిలో బలపడతారు. ఈ విషయాన్ని గమనించి పూర్తి సందేశాన్ని వింటారని ఆశిస్తూ ఉన్నాను. పిల్లరా, పిల్లలు కనడం అన్నది నిజంగా అదృష్టం. పిల్లలు కన్న తల్లిదండ్రులు అపరాధులు అంటే కాదు, ఆశీర్వదించబడిన వారు అని చెప్పవచ్చు. ఎందుకు అని అన్నప్పుడు ఆది కాండము ఒకటవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం చూడగలిగితే, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎవరు ఇక్కడ వారు అంటే ఆదాము హవ్వలను ఆశీర్వదించాడట. ఏమని ఆశీర్వదించాడు? ఎట్లనగా, ఇంతకు ఏమని ఆశీర్వదించాడు, ఎట్లా ఆశీర్వదించాడు అని అంటే, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకునుడి అన్నాడు. అంటే దేవుడు ఆశీర్వదించాడు. ఏమని ఆశీర్వదించాడు? మీరు ఫలించుడి అన్నాడు. అంటే ఫలించడం అనే ఈ మాట ఎక్కువగా మనము చెట్లకు వాడతాం. ఎందుకంటే వృక్షాలు అన్నవి ఫలిస్తాయి, అంటే ఫలాలను ఇస్తాయి, పళ్ళనిస్తాయి. కనుక వాటికి సంబంధించి మనం ఏమని మాట్లాడుతుంటాం? ఇది ఫలమిచ్చే చెట్టు అంటాం. మరి ఇక్కడ ఆదాము హవ్వలను దేవుడు ఏమంటున్నాడు? మీరు ఫలించండి అంటున్నాడు. ఇంతకు వేటిని ఫలించాలి? పండ్లనా? కాదు, పిల్లలను ఫలించాలి. అందుకే ఆయన అన్నాడు చూడండి, అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి. ఎవరు నిండించాలి? మనుషులారా మీరు నిండించాలి. ఇప్పుడు మీరు ఇద్దరు ఉన్నారు, ఇద్దరు నలుగురు అవ్వాలి, నలుగురు ఎనిమిది మంది అవ్వాలి, ఎనిమిది మంది పదహారు మంది అవ్వాలి. ఈ విధంగా కోట్ల కొలదిగా మీరు భూమి ఎంత విస్తరించి నిండించాలి అని చెప్పి ఆశీర్వదించాడట. అదే కీర్తనల గ్రంథం కూడా మనం ఒకసారి చూద్దాం ప్రియులారా. తన ప్రియులు తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే. మీరు ఫలించండి నాన్న అన్నాడు. ఏ విషయాల్లో ఫలించాలి ఆదాము హవ్వలు అని అంటే, మీరు గర్భఫలముల చేత ఫలించాలి. ఆ గర్భఫలమట ఎవరిస్తున్నారట? యెహోవా ఇచ్చు బహుమానము అన్నాడు. అంటే కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యమైతే, ఆస్తి అయితే, ఆ యొక్క ఆస్తిని దేవుడు ఎలా ఇస్తున్నాడట మనుషులకు? బహుమానంగా ఇస్తున్నాడట. అంటే ఇప్పుడు బహుమానం మనుషులకు ఎవరికి పడితే వాళ్ళకి ఇస్తామా అని అంటే ఇవ్వము. ఎవరికి ఇస్తాము? మనం ప్రేమించిన వారికి బహుమానం ఇస్తాం. ఉదాహరణకి పెళ్ళిళ్ళకి కానీ, బర్త్డే ఫంక్షన్లకు కానీ, మరి అలాగే గృహ ప్రారంభోత్సవాలకు కానీ మనం వెళ్ళినప్పుడు ఏం చేస్తాం? ఒట్టి చేతిలో ఒట్టి చేతులతో వెళ్ళకుండా బహుమానాలు పట్టుకెళ్తాం. ఎందుకు? వారు మనకు తెలిసిన వారైతేనో, వాళ్ళు మనం ప్రేమించిన వారైతేనో వాళ్ళకి ఏం చేస్తాం? ఒక బహుమానం అనేది తీసుకెళ్తాం. ఆ బహుమానం అన్నది ఎంత ప్రేమిస్తే అంత గొప్పగా ఉంటుంది. ఎక్కువగా ప్రేమించారనుకోండి ఎక్కువ బహుమానం ఇస్తాం, తక్కువగా ప్రేమించారనుకోండి తక్కువ బహుమానం ఇస్తాం. ఇక్కడ దేవుడు కూడా మనుషులకు ఏమిస్తున్నాడట? గర్భఫలాన్ని ఇస్తున్నాడట. ఏమండి, ఈ గర్భఫలాన్ని ఈ భూమి మీద ఎవరైనా ఇవ్వగలరా?
దేవుడిచ్చే బహుమానము ఈ భూమి మీద శాస్త్రవేత్త కానీ డాక్టర్లు కానీ ఎవరైనా ఇవ్వగలరా అని అంటే ఎవ్వరు ఇవ్వలేరు. అంటే ఎవ్వరు ఇవ్వలేనటువంటి ఆస్తిని పిల్లల రూపంలో ఆయన మనకిస్తున్నాడనంటే ఆయన పెళ్లి చేసుకుని అంటే పిల్లలు కన్న ప్రతి తల్లిదండ్రిని ఆయన ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన చేత బహుమానం పొందే ఆ అదృష్టం ఆ దంపతులకు దక్కింది అని అంటే వాళ్ళు అపరాధులు కాదు కదా, ఆశీర్వదించబడిన వారే. అంటే దేవుడిచ్చే ఆశీర్వాదమే పిల్లలు అని ఒక్క మాటలో చెప్పవచ్చు. దేవుడిచ్చే ఆశీర్వాదమే పిల్లలు. దేవుడు ఆశీర్వదించకపోతే పిల్లలు కలగరా? దేవుడు గర్భఫలం ఇవ్వకపోతే పిల్లలు కలగరా అంటే కలగరు. ఉదాహరణకి మరి యాకోబు గారి భార్య మీకు తెలుసు, రెండవ భార్య రాహేలు. ఆమె ఏం మాట్లాడుతుంది? ఆది కాండము ముప్పైవ అధ్యాయము మొదటి వచనంలో కనుక మనం చూడగలిగితే, రాహేలు తాను యాకోబునకు పిల్లలు కనకపోవట చూచి తన అక్క యందు అసూయపడి యాకోబుతో నాకు గర్భఫలం నిమ్ము, లేని ఎడల నేను చచ్చేదను. ఏమని మాట్లాడుతుంది యాకోబుతో? నువ్వు నాకు గర్భఫలం ఇస్తావా లేదా, లేకపోతే నేను చావమంటావని బ్లాక్మెయిల్ చేస్తా ఉంది. ఎందుకు? కేవలం అసూయ. ఎవరి మీద? సొంత అక్క మీదే. సొంత అక్క మీద ఎందుకు అసూయ? ఎందుకంటే ఆమె పిల్లల మీద పిల్లలు కంటా ఉంటే ఈమె మాత్రము ఎంతో, యాకోబు గారు మరి ఈమె కోసం పద్నాలుగు సంవత్సరాలు మరి వెట్టి చాకిరి చేశాడు తన మామయ్యన లాబాను దగ్గర. ఎందుకంటే ఆమెను ప్రేమించాడు కాబట్టి. అంత ప్రేమించిన తన భార్యకు మాత్రము పిల్లలు కలగడం లేదు. కాబట్టి ఈమె మరి యాకోబుతో అంటుంది, నీవు నాకు పిల్లల్ని ఇస్తావా నన్ను చావమంటావా అని అన్నప్పుడు ఇప్పుడు యాకోబు గారు ఒక సత్యాన్ని చెబుతా ఉన్నాడు. యాకోబు కోపము రాహేలు మీద రగులుకొనగా అతడు, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగా ఉన్నానా నేను. ఇక్కడ అండర్లైన్ చేసుకోండి, నేను నీకు గర్భఫలమును ఇయ్యకపోయిన దేవునికి ప్రతిగానున్నానా, దేవునికి ప్రతిగానున్నానా, గర్భఫలము ఇయ్యకపోయిన దేవునికి. అంటే యాకోబు గారు ఏం చెప్తున్నాడు ఆమెతో? నువ్వేమైనా మూర్ఖురాలవా, నీకు జ్ఞానం ఉండే మాట్లాడుతున్నావు, కామన్ సెన్స్ ఉందా నీకు? ఎందుకంటే నేను ఏమైనా దేవుణ్ణా? గర్భఫలం ఇవ్వడానికి నేను ఏమైనా దేవుణ్ణా? ఆ గర్భఫలం ఇవ్వకపోయిన దేవునికి ప్రతిగా ఉన్నానంటే గర్భఫలం ఇవ్వాలంటే అది ఎవరి చేతిలో ఉంది? దేవుని చేతిలో ఉంది. దేవుడు కరుణిస్తే, దేవుడు ఆశీర్వదిస్తే, దేవుడు ప్రేమిస్తే ఇస్తాడు ఆయన ఆశీర్వాదం. ఒకవేళ ఆయన ఇవ్వకూడదనుకుంటే ఇవ్వడు. అంటే ఈ గర్భఫలాలు అన్నవి ఎవరి చేతిలో ఉన్నాయి అన్నప్పుడు దేవుని చేతిలోనే ఉన్నాయి. ఒకవేళ మనుషుల చేతిలోనే కనుక ఉంటే ఈరోజు పిల్లలు లేని దంపతులు అన్నవారు ఈ భూమి మీద ఉండనే ఉండకూడదు. ఒకవేళ ఈరోజు టెస్ట్ టెస్ట్ ట్యూబ్ బేబీస్ అని ఫెర్టిలిటీ సెంటర్స్ అని చెప్పి ఏర్పాటు చేసినా అక్కడ కూడా మరి ఎలా పిల్లల్ని పుట్టిస్తున్నారో మీరు ఇంతకుముందు వార్త వినే ఉంటారు హైదరాబాద్లో. అక్కడ ఏం చేశారు? బిచ్చగాళ్ళ యొక్క వీర్యం సేకరించి ఏం చేశారట, మరి పిల్లల్ని పుట్టిస్తున్నారట. పిల్లలు కావాలని చెప్పి ఆశతో వెళ్ళిపోయిన దంపతులను మోసం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకు ఈ మరి వెళ్ళినటువంటి ఆ దంపతుల్లో మరి అనేకమైన సమస్యలు ఉన్నాయి. అంటే పిల్లలు పుట్టే పరిస్థితి లేదు. కాబట్టి అలా చెప్పకుండా వీళ్ళు ఏం చేస్తున్నారు, మేము ఏ విధంగా అయినా సరే నీకు పిల్లల్ని పుట్టిస్తామని చెప్పి ఈ విధంగా మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. అంటే ఎందుకు ఈ విషయం మీకు చెబుతున్నానంటే దేవుడే కనుక ఆ వారికి ఇవ్వకూడదు అనుకుంటే ఎవ్వరు ఏమీ చేయలేరు. మరి ఒకవేళ అలాంటి పిల్లలు కలగని వారికి కూడా పిల్లలు పుట్టిస్తున్నారు కదండి అని అంటే ఇలాంటి మరి అక్రమమైన మార్గంలో నడుచుకుంటూ కోట్ల రూపాయలు సంపాదించుకుంటున్నారు తప్ప నిజంగా మరి దేవుడు ఇవ్వకపోతే ఎవరికి పిల్లలు పుట్టే పరిస్థితే లేదు. ఈరోజు చాలామంది మూర్ఖులు, ఈ విషయం తెలియని మూర్ఖులు ఏమంటున్నారంటే, నా తల్లిదండ్రుల ఆవేశం వల్ల నేను పుట్టాను, నా తల్లిదండ్రులు కాపురం చేయకపోతే నేను పుట్టక పుట్టకపోయేవాడిని కదా అని అనుకుంటున్నారు. కానీ అలాగంటే ఈరోజు భూమి మీద ఎన్నో జంటలు మరి జతపరచబడి కాపురాలు చేస్తున్నారు. కానీ అందరికీ అందరికీ పిల్లలు పుడుతున్నారంటే పుట్టడం లేదు. దానికి కారణం దేవుడు ఎవరికి ఇవ్వాలో వారికే ఇస్తాడు. అంటే పిల్లలు అన్నవి పుట్టడం, పిల్లలు తల్లిదండ్రులకు పుట్టడం అనేది అది అదృష్టమా, అది ఆశీర్వాదం అంటే ఎస్ ఆశీర్వాదం, దేవుడు ప్రేమించి ఇచ్చే బహుమానం అది. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచించండి ఇక్కడ నుంచి. అయితే ఈ గర్భఫలాన్ని దేవుడు ఎందుకు ఇస్తున్నాడు? యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయం ఇరవై వచనం, నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను. చాలండి, జాగ్రత్త ఇక్కడ ఆలోచించండి. దేవుడట మరి తల్లిదండ్రులకు ఎందుకు బహుమానాన్ని స్వాస్థ్యముగా ఆస్తిగా ఇస్తున్నాడు అని అంటే ఎందుకు ఇస్తున్నాడట? మరియు నీవు నాకు కనిన కుమారులను కుమార్తెలను అంటున్నాడు ఇశ్రాయేలీలతో యెహెజ్కేలు ప్రవక్త ద్వారా. ఎవరి కోసం కంటున్నారట అంటే నా కోసం అంటున్నారు. అంటే మీరు నా కోసం కంటున్నారు, మీరు నాకు కంటున్నారు. అంటే మీరందరూ కూడా ఎవరు అంటే ఈరోజు తల్లిదండ్రులుగా మీ పిల్లల్ని మరి నవమాసాలు మోస్తున్న ప్రతి తల్లి ఎవరు అని అంటే అద్దె గర్భాలు. అద్దె గర్భాల ఎందుకంటే ఎవరి కోసం కంటున్నాం మనము? దేవుని కోసం కంటున్నామట. మీరు నాకు కనిన కుమారులు కుమార్తెలు అంటున్నాడు. అంటే ఇంతకు అద్దె గర్భం అంటే ఏంటి? చాలామంది మీరు ఈ వాక్యం విన మీకు చాలామంది తెలిసే ఉంటుంది. అద్దె గర్భం అనగానే ఏమండి, పిల్లలు కాని దంపతులు, గర్భసంచి లోపమున్న స్త్రీలు ఏం చేస్తారనంటే మరి ఆరోగ్యవంతులైనటువంటి స్త్రీలను ఎన్నుకొని వారికి డబ్బులు ఇచ్చి మరి వీరి యొక్క అండాన్ని అలాగే ఆ వీర్యాన్ని మరి ఒక మెడికల్ ల్యాబ్లో మరి దాన్ని కలిపేసి ఆ అండాన్ని మరి ఆరోగ్యవంతురాలైనటువంటి మరొక స్త్రీలో ప్రవేశపెడతారు. ఇప్పుడు ఆ స్త్రీలో ఆ తొమ్మిది నెలలు ఆ బిడ్డ పెరుగుతుంది. పెరిగిన తర్వాత మరి డెలివరీ అయిన తర్వాత మరలా వచ్చి ఏం చేస్తారు, వచ్చి వీళ్ళు ఆ బిడ్డను తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు. మరి నవమాసాలు మోసిన ఈ తల్లి బిడ్డ ఆ కనిన బిడ్డ కాదా అంటే కాదు. ఎందుకు కాదు? వారి బిడ్డ అది, వారి బిడ్డ ఈమె గర్భంలో పెరుగుతుంది. ఈమె జస్ట్ కేవలం డబ్బులు ఇస్తే ఆ బిడ్డను తమ గర్భంలో మోసింది. ఆ గర్భంలో మోసినంత మాత్రాన ఆ బిడ్డ వాళ్ళ ఆమె బిడ్డ నేనంటే కాదు, అది వేరే వారి బిడ్డ. ఇప్పుడు ఈ తల్లి నవమాసాలు మోస్తున్న ఈ తల్లి కంటున్నది తన కోసం కాదు, ఆ బిడ్డను తన గర్భంలో మోస్తున్న తన కోసం కాదు, తన గర్భంలో పెంచమన్న ఆ తల్లిదండ్రుల కోసం. ఇక్కడ దేవుడు కూడా మరి పిల్లల్ని బహుమానంగా మన గర్భాల గుండా ఎందుకు ప్రవేశపెడుతున్నాడంటే తన కోసమట, తన కోసం మనం కంటున్నామట. అంటే పిల్లల్ని కంటున్నది ఎవరి కోసం అన్నప్పుడు దేవుని కోసము. కానీ చాలామంది తల్లిదండ్రులు ఏమనుకుంటారు, నా కోసము కన్నా, నా బిడ్డను నేనేమైనా చేసుకుంటాను, మీరెవరు మాట్లాడడానికి, నేను కొడతాను, తిడతాను, చంపుకుంటాను అని అంటారు. తప్పది. నీ బిడ్డే కావచ్చు, కానీ నీ బిడ్డనే కానీ నువ్వు ఎవరి కోసం కంటున్నావో తెలుసా? నీ దేవుని కోసం కంటున్నావు నువ్వు.
నీకెన్ని హక్కులు ఉన్నాయో నీ దేవునికి అంతకంటే ఎక్కువ హక్కు నీ బిడ్డ మీద ఉంది. కాబట్టి నా బిడ్డను నేను చంపుకుంటాను. ఈరోజు తల్లిదండ్రులు తల్లులు కూడా ఎలా మారిపోయారంటే వాత్సల్యం లేనటువంటి, కరుణ లేనటువంటి క్రూర మృగాలుగా మారిపోయారు తల్లులు కూడా. వాత్సల్యం లేని ఉష్ట్ర పక్షుల్లా మారిపోయారు. చూడండి, ఎక్కడ చూసినా బిడ్డల్ని చంపేస్తున్నారు. ఏమాత్రం కనికరం, జాలి, దయ లేకుండా కొట్టి కొట్టి చంపినటువంటి ఎన్నో సందర్భాలు, విషమిచ్చి చంపినటువంటి ఎన్నో సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. తప్పమ్మా, ఇది దేవుని కోసం మనం కంటున్నాం. నీ బిడ్డ మీద నీకు అన్ని సర్వహక్కులు లేవు. నువ్వు కంటున్న దేవుని కోసం. దేవుని బిడ్డ, ఆ బిడ్డని గమనించు. అయితే ఇక్కడ ఒక పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. మరి దేవుడు తన కోసం మన గర్భాల గుండా ప్రవేశపెడుతున్నప్పుడు ఇంతకు దేవుడు మన గర్భాల గుండానే మనకు పిల్లలుగా ఎందుకు ఇస్తున్నాడు? డైరెక్ట్గా అయినా ఆదాము హవ్వను చేసినట్లుగా డైరెక్ట్గా చేయొచ్చు కదా. ఎందుకు మన గర్భాల ద్వారానే తనకు కాబోయే పిల్లలను గర్భాల గుండా ఎందుకు పంపిస్తున్నాడు అని ఆలోచించినప్పుడు ఎఫెసీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము నాలుగవ వచనం, తండ్రులారా మీ పిల్లలకు కోపం రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచుడి అన్నాడు. అంటే దేవుడు తన కోసం కంటున్న బిడ్డలను మన గర్భాల గుండా ఎందుకు పంపిస్తున్నాడు అని అంటే, ఇదిగో ఎందుకోసమట, ప్రభు యొక్క శిక్షలో బోధలో పెంచడానికే మనకు మన గర్భాల ద్వారా దేవుడు పిల్లల్ని ఇస్తున్నాడు. అంటే వాళ్ళను దేవుని కోసం పెంచే బాధ్యత మనకివ్వాలి. అందుకనే తల్లిదండ్రులుగా మీరు వారిని సంరక్షించాలి, దేవుని కోసం పెంచాలన్న ఉద్దేశంతోనే మన గర్భాల గుండా దేవుడు ఏం చేస్తున్నాడట, తన పిల్లలను ప్రవేశపెడుతున్నాడు భూమి మీదకి. అందుకే పిల్లల కన్నా ప్రతి తల్లి తండ్రి బాధ్యత ఏంటంటే వాళ్ళను చదివి చదివించడం ఏ విధంగా అయితే బాధ్యతగా ఫీల్ అవుతావో, పెళ్ళిళ్ళు చేసి ఒక ఇంటికి కోడలుగా పంపించడం ఏ విధంగా అయితే బాధ్యతగా ఫీల్ అవుతావో, అలాగే ఆ పిల్లలను దేవునిలో పెంచి, దేవుని శిక్షణలో పెంచి వారిని దేవుని కోసం బ్రతికి ఒక గొప్ప సాధనంగా చేయాల్సిన బాధ్యత కూడా అంతే. ఇది ఎంత ప్రాముఖ్యం, పిల్లల్ని చదివించడం ఎంత ప్రాముఖ్యం అనుకుంటున్నావో దేవునిలో పెంచడం కూడా అంతే ప్రాముఖ్యము. అంత బాధ్యతను కలిగి ఉండాలి. అందుకే దేవుడు నీ గర్భం గుండా తన కోసం బ్రతికే పిల్లలను, తన కోసం పిల్లలను పుట్టిస్తున్నాడు. సామెతల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఆరవ వచనంలో కూడా, నడవవలసిన త్రోవను వానికి నేర్పము, పెద్దవాడైన తర్వాత వాడు దాని నుండి తొలగిపోడు. అంటే దేవుడు పిల్లల్ని మన తల్లి మన గర్భాల ద్వారా పుట్టించడానికి కారణం ఏంటి అన్నప్పుడు ప్రభు యొక్క శిక్షలో బోధలో వాడు నడవవలసిన త్రోవలో వాడిని నడిపించాలి. అప్పుడు పెద్దవాడైన తర్వాత దాని నుంచి వాడు తొలగి పోడు. అంటే బాధ్యత ఏంటి? వాడిని సక్రమమైన దారిలో పెట్టడం, దేవుని యొక్క శిక్షలో బోధలో పెంచడం, పెద్ద అయిన తర్వాత ఒక మంచి పౌరునిగా పరలోకాన్ని సంపాదించే ఒక గొప్ప ఏమండి, దైవజనునిగా, దైవజనురాలిగా, భక్తిపరురాలిగా, పరిశుద్ధత కలిగిన ఒక మంచి పాత్రగా తయారు చేయాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రి మీద, పిల్లలను కన్న ప్రతి తల్లిదండ్రి మీద ఉంది ప్రియులరా. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో కూడా ఆయన ఏమంటున్నాడు చూడండి ప్రియులరా. అయితే నీవు జాగ్రత్త పడుము, నీవు కన్నులారా చూచిన వాటిని మరొక ఉండునట్లును, అవి నీ జీవితకాలం అంతా నీ హృదయంలో నుండి తొలగిపోకుండానట్లును నీ మనస్సును బహుజాగ్రత్తగా కాపాడుకొనుము. నీ కుమారులను నీ కుమారుల కుమారులకును వాటిని నేర్పి నీవు జాగ్రత్త పడాలట. వాక్యము హృదయములో నుండి తొలగిపోకుండా ముందు నీ హృదయంలో వాక్యం ఉండాలట. నీ హృదయంలో ఉన్న వాక్యాన్ని నీ పిల్లలకు కూడా వాటిని నేర్పించాలట, నువ్వు నేర్పించాలట. ఆ నేర్పించాల్సిన బాధ్యత నీ మీద ఉంది. అంటే నీ పిల్లలకు నువ్వు భక్తిని నేర్పాలంటే ముందు నీవు భక్తి కలిగి ఉండాలి. నీవు నీ హృదయమైన పలక మీద వాక్యాలు రాసుకుని బ్రతకాలి. నీవు నీతిగా బ్రతికినప్పుడు, నీవు దేవునికి లోబడి బ్రతికినప్పుడు నీ పిల్లలను కూడా దేవునికి లోబడి బ్రతికే వారినిగా తయారు చేస్తావు. అందుకే ఆయన అంటున్నాడు, నాయన తల్లిదండ్రులారా, మీరు మీరు భక్తిగా ఉండండి నా ఎడల, మీ పిల్లల్ని కూడా భక్తులుగా తయారు చేయండి. ఒకవేళ మీరు ఈ బాధ్యతను కనుక మీరు నెరవేర్చకపోయారా, అప్పుడు ఏం జరుగుతుంది? భక్తి లేని తరం అన్నది సమాజంలో పుట్టుకొస్తుంది. అంటే దేవుని కలలను పండించినటువంటి దుర్మార్గమైనటువంటి తరము, దుర్మార్గులైనటువంటి పిల్లలు ఈ సమాజంలో విస్తరిస్తారు మీరు గనక చెప్పకపోతే. చూడండి ప్రియులారా, అదే మాట న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనం, న్యాయాధిపతుల గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం చదివితే, యెహోషువ దినములన్నిటిను, యెహోషువ తర్వాత ఇంకా బ్రతికిన వారై యెహోవా ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములన్నింటిని చూసిన పెద్దల దినములన్నిటిను ప్రజలు యెహోవాను సేవించుచు వచ్చిరంటే, యెహోషువ ఉన్నంతకాలం యెహోషువతో పాటు భక్తిగా బ్రతికినటువంటి పెద్దలు అనబడిన వారు ఇశ్రాయేలు సమాజంలో భక్తి కలిగిన పెద్దలు ఉన్నంతకాలం ఎలా ఉన్నారట? ఇశ్రాయేలీలు భక్తిగానే ఉన్నారట. ఆ తర్వాత ఏం జరిగింది చూడండి ప్రియులారా, ఆ తరం వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. ఆ తర్వాత ఆ భక్తి కలిగిన తరం అంతా చచ్చిపోయారట. వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీల కొరకు చేసిన కార్యములనైనను ఎరుగని తరం ఒకటి పుట్టగా వాళ్ళు ఏం చేశారట? దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించటానికి, దుర్మార్గంగా ప్రవర్తించటానికి అలవాటు పడిపోయారు. అంటే భక్తి కలిగిన వారు ఉన్నంతకాలం భక్తి పరులు ఉన్నారు. ఆ భక్తి కలిగిన వారు చనిపోయిన తర్వాత భక్తి లేని తరం ఒకటి పుట్టుకొచ్చింది అంటున్నాడు. అంటే దానికి కారణం ఏంటి అంటే భక్తి లేని తరం పుట్టిన తర్వాత వాళ్ళ పిల్లలకు దేవుని గురించి చెప్పకపోవడం, దానివల్ల ఆ సమాజం, ఇశ్రాయేలు సమాజం పూర్తిగా చెడిపోయింది. అంటే ఏమాత్రము మరి విలువలు లేని వారిగా, కట్టుబాట్లు లేని వారిగా, ఒకరినొకరు మరి ఏమండి విచ్చలవిడిగా వారికి నచ్చినట్టుగా బ్రతకడానికి కట్టు లేకుండా తిరుగుతూ ఉన్నారు, భక్తి లేకుండా తిరుగుతూ ఉన్నారు. దాని వలన ఈ దేవుడు కన్న కలలు ఏమైపోయాయి? కళ్ళలైపోయాయి. ఇప్పుడు ఈ యొక్క నేరం ఎవరి మీదకి వచ్చింది? వీళ్ళు ఈ పిల్లలు దేవుని ఎర్రగని తరం పుట్టడానికి కారణం ఎవరు అని ఆలోచించినప్పుడు తల్లిదండ్రులే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ పిల్లలకు చెప్పలేదు కనుక భక్తి లేని తరం వచ్చేసింది. ఒకవేళ వీరు భక్తి కలిగి వాళ్ళ పిల్లలకి నేర్పించింటే ఆ భక్తి లేని తరం అన్నది పుట్టుకొచ్చేదా? ఈరోజు చూడండి పిల్లరా, దేవుని మాటలంటే ఈ సమాజము హేళన చేయడం, చులకనగా మాట్లాడడం, అదేదో చాదస్తంగా ఫీల్ అయ్యే యవనస్తులు ఈరోజు మనం చూస్తున్నాం, దేవుని గురించి చెప్తే అదేదో చాదస్తం, వీళ్ళేంటి ఎప్పుడు చూసినా ఇలా మాట్లాడతారు అన్నట్టుగా మనల్ని అదో రకంగా చూసేవాళ్ళు ఉంటారు. దేవుని గురించి చెప్తే చీప్గా చూస్తారు. ఇంకా ఎందుకు తయారైపోయారు ఈరోజు సమాజం? ఏమంటే పదో తరగతిలోనే ప్రేమ, తర్వాత తల్లిని లవర్ని పిలిపించి చంపించడం. ఎంత వయసు? జస్ట్ పది. మరొక వ్యక్తి మీకు తెలుసు, ఒక పిల్లోడు ఏమంటే మొన్న మొన్ననే జరిగింది. పది సంవత్సరం పదవ తరగతి చదివే పద్నాలుగు ఏళ్ళ కుర్రాడు ఏం చేశాడట, సహస్ర అనే అమ్మాయిని, పన్నెండు సంవత్సరాల చిన్న పాపను ఒక పదిహేను ఏళ్ళ పదో తరగతి చదివే కుర్రాడు ఎంత ఘోరంగా చంపేశాడంటే ఏమంటే ఏకంగా పదిహేను సార్లు కత్తితో పొడిచి పొడిచి మరీ చంపేశాడట. ఎందుకోసము? చిన్న ఒక బ్యాట్ దొంగతనం చేద్దామని వెళ్ళి. అంటే పదహైదేళ్ల వయస్సులోనే ఇంత క్రిమినల్ బ్రెయినా. మళ్ళీ పైగా వాడు ఏం రాసుకున్నాడు చూడండి, మిషన్ డన్ అని చెప్పి ఒక ప్రోగ్రామే రాసుకున్నాడు. ఒక ప్రోగ్రామ్ షీట్ అంటే ఒక పక్కడబంది ప్లాన్ అరేంజ్ చేసుకున్నాడు. ఏంటట, ఫస్ట్ గో టు హోమ్, ఆ తర్వాత టేక్ గ్యాస్ అండ్ టేబుల్ అని చెప్పి ఈ విధంగా ఇంగ్లీష్లో వాడు ఒక పకడ్బందీ ప్లాన్ రాసుకుని ఏమండి ఆ తర్వాత దొంగతనం చేసిన తర్వాత గ్యాస్ లీక్ చేసేసి ఆ ఇల్లును పేల్ చేయాలి అని చెప్పి ఇంత క్రూరంగా, క్రూరమైన ఏమంటే కరుడుగట్టినటువంటి ఉగ్రవాది కూడా ఇలాంటి ఆలోచనలు ఉంటాయో లేదో తెలియదు కానీ ఇంత క్రూరంగా వీడు ఎందుకు తయారైపోయాడు అని అంటే వెబ్ సిరీస్లట, ఎప్పుడు క్రైమ్ క్రైమ్ థ్రిల్లర్స్ చూస్తూ ఉన్నాడట మొబైల్ ఫోన్లో. అంటే మరి వీడు ఇలా తయారు కావడానికి ఎవరు కారణం అని అంటే తల్లిదండ్రుల పర్యవేక్షణ వాని మీద లేకపోవడం, తల్లిదండ్రుల నిఘా వాని మీద లేకపోవడం వలన వాడు ఏం చేస్తున్నాడు, ఎటు పోతున్నాడు, మొబైల్లో ఏం చూస్తున్నాడు, ఇలాంటి ఆలోచనలు ఏవి లేకుండా వాడిని అలా ఫ్రీగా వదిలేయడం వలన ఏమైపోయాడు, ఈ విధంగా పదిహేనేళ్లకే పెద్ద క్రూరమైన హంతకుడిగా మారిపోయాడు. మరి ఇప్పుడు ఈ నేరం ఆ బాబుదా వారిని కన్నా తల్లిదండ్రులదా అనంటే దేవుడు అంటాడు మీదే నాయనా. ఎందుకు అనంటే చూడండి ప్రియులారా, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, ఎవడైనను స్వకీయులను విశేషముగా తన ఇంటి వారిని సంరక్షింపకపోయిన యెడల వాడు విశ్వాస త్యాగం చేసిన వాడై అవిశ్వాసి కన్నా చెడ్డవాడై ఉండును. అవిశ్వాసి కన్నా చెడ్డవాడు ఎవడు? విశ్వాసి అవిశ్వాసి అంటేనే చెడ్డవాడు, వానికంటే కూడా చెడ్డవాడు ఎవడనంటే ఇంటి వారిని సంరక్షింపని వాడట. ఏ విధంగా? అది భౌతికంగా అక్కర్లు తీర్చడం కానీ, ఆత్మీయంగా తన ఇంటి వారిని వాక్యంలో నడిపించడం కానీ, ఈ రెండు విషయాల్లో ఫెయిల్ అయిన ఏ తల్లిదండ్రులైనా సరే వాళ్ళట అవిశ్వాసి కన్నా చెడ్డవాళ్ళట. అంటే చాలా నేరస్తులు. చెడ్డవారంటే ఎవరు? నేరస్తులు, అపరాధులు అని చెప్పవచ్చు. అంటే దేవుని కోసం పెంచని ఏ తల్లిదండ్రి అయినా, తమ బాధ్యతను గు తమ బాధ్యతను విస్మరించిన ఏ తల్లిదండ్రి అయినా దేవుని దృష్టికి అపరాధులే, ఆశీర్వదించబడిన వారు కాదు. ఎప్పుడు ఆశీర్వదించబడిన వారు అవుతారు అని అంటే దేవుని కోసం పెంచినప్పుడు, వారి బాధ్యతను సక్రమంగా నెరవేర్చి దేవుని చేతికి వారి పిల్లల్ని అప్పగించిన వారు ఆశీర్వదించబడిన వారు. అలా చేయలేని ప్రతి తల్లిదండ్రి కూడా అపరాధులే, నేరస్తులే, దేవుని దృష్టికి నేరస్తులే. అలా నేరం చేసినటువంటి ఒక తల్లిని మీకు చూపిస్తాను, జాగ్రత్తగా వినండి ప్రియులరా. మార్కు సువార్త ఆరవ అధ్యాయము పదిహేడవ వచనం. హేరోదు రాజు యోహానును చెరసాలలో వేశాడు. ఎవరు యోహాను అంటే బాప్తిస్మం ఇచ్చి యోహాను. యోహాను చెరసాలలో ఎందుకు బంధించాడు అని అంటే దానికి కారణము మరి యోహాను గారు హేరోదు రాజును బహిరంగంగా ఒక విషయాన్ని తాను చేసిన తప్పును గద్దించాడు. ఏం చేశాడు ఆ తప్పు అని అంటే, ఈయన తన తమ్ముని భార్య అయినటువంటి philip భార్యను తన భార్యగా చేసుకున్నాడు. అంటే తమ్ముని భార్యతో అక్రమ సంబంధం కలిగి ఆమెను తన భార్యగా చేసుకున్నాడు కనుక ఈ విషయాన్ని పది మందిలో మరి గద్దించేసరికి ఏమండి, హేరోదు గారైనా ఊరికే ఉన్నారు కానీ ఆ హేరోదును చేసుకున్న ఆ philip భార్య అయినటువంటి ఎవరు హేరోదియ మాత్రము ఏం చేసిందట, ఆయనను ఆయన మీద పగబట్టేసింది. పైగా టార్చర్ చేసింది. ఎవరిని? భర్తని, హేరోదును. టార్చర్ చేయడం వలన ఆమె కోసం ఏం చేశాడట, బలవంతంగా చూడండి పద్దెనిమిదవ వచనం, ఇతడు ఆమె నిమిత్తము యోహానును పట్టి తెప్పించి చెరసాలలో బంధించి ఉండెను. అంటే చెరసాలలో ఎందుకు వేశాడు అని అంటే తప్పు చేసిన తప్పును గద్దించినందుకు. అది మరి ఈ హేరోదు రాజైనా ఒప్పుకున్నాడు, కానీ హేరోదు రాజు భార్య అయినటువంటి హేరోదియ మాత్రము అతని మీద పగబట్టేసిందండి. లేదు, నువ్వు ఎలాగైనా సరే నా పరువు తీశాడు, పది మందిలో అతన్ని జైల్లో వేయించని చెప్పి బలవంతం చేస్తే ఆమె కోసం జైల్లో పెట్టాడు. మరి ఇంతటితో ఆమె కక్ష తీరిపోయిందంటే తీరిపోలేదు. ఏం చేసింది, అప్పటికే మరి హేరోదుతో పెళ్లి చేసుకునే హేరోదును పెళ్లి చేసుకునే సమయానికి ఆమెకు ఆల్రెడీ కూతురుంది. మరి ఈ కూతుర్ని ఏం చేసింది అని అంటే బాగా డ్యాన్స్లో శిక్షణ ఇచ్చి శిక్షణ ఇచ్చింది బాగా. అంటే ఆమెను ఒక మంచి నృత్యకారిణిగా తయారు చేసింది. అలా తయారు చేసి మరి ఏం చేసింది, ఒకరోజు హేరోదు బర్త్డే ఉన్నప్పుడు, హేరోదు పుట్టినరోజు సందర్భంగా మరి ఈ హేరోదియ కుమార్తె చక్కగా డ్యాన్స్ చేసి తండ్రి గారిని మెప్పించింది. వచ్చిన అతిథులు కూడా చాలా సంతోషించారు. అప్పుడు ఆ ఆనంద సమయంలో హేరోదు ఏమంటున్నాడంటే, అమ్మ తల్లి, నువ్వు నన్ను ఆనంద పెట్టావు కాబట్టి నువ్వు ఏమైనా అడుగు. ఒకసారి ఆ మాట చదువుదాం, రెండో వచనం. అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరచెను కనుక రాజు నీకు ఇష్టమైనది ఏదైనా నన్ను అడుగుము, నేను నీకు ఇచ్చేదనని ఆ చిన్నదానితో చెప్పాను. అప్పుడు అంటున్నాడు, తల్లి నువ్వు ఏం కావాలమ్మా, నువ్వు ఏదైనా సరే నువ్వేం అడిగినా నేను ఇస్తాను అన్నాడు. అప్పుడు అన్నప్పుడు ఈ పాప ఏం చేసింది, నిజానికి యథార్థవంతులైతే ఏమడుగుతారు, నాన్న నాన్న నాకు ఒక కొత్త బట్టలు కుట్టియాను, లేకపోతే ఒక చాక్లెట్ ఇప్పించాను, లేకపోతే ఇంకో హారం ఇప్పించాను, ఇలా అడుగుతారు. కానీ ఇప్పుడు ఈమె ఏం చేసిందట చూడండి, మరియు నీవు నా రాజ్యంలో సగమట్టుకు అడిగినను నీకు ఇచ్చేదనని ఆమెతో ఒట్టు పెట్టుకున్నాడు. డైరెక్ట్గా ప్రామిస్ చేసేసాడు. ఎవరితో? కూతురుతో. ఏమని, తల్లి నువ్వు రాజ్యంలో సగం అడిగినా నీకు ఇస్తాను, నువ్వు ఏమైనా అడగమ్మా అని అనగానే ఇప్పుడు డైరెక్ట్గా తండ్రి గారిని అడగకుండా ఆమె ఎక్కడికి వెళ్ళిపోతుంది, తల్లి దగ్గరికి వెళ్ళిపోతుంది చూడండి. కనుక ఆమె వెళ్ళి నేనేమి అడిగేదనని తన తల్లిని అడగగా, ఎందుకు తల్లి దగ్గరికి వెళ్ళాలి అంటే ఇదంతా తల్లి గారి ప్లాన్. ఎవరి ద్వారా అమలు చేస్తుంది? కూతురు ద్వారా అమలు చేస్తుంది. నిజానికి తల్లిగారి ప్లాన్ కాకపోతే ఇప్పుడు రాజుగారు అడగగానే తండ్రి గారు అడగగానే ఇది అడగ ఇది ఇవ్వండి నాన్న అని అడగొచ్చు. కానీ ఇదంతా ఒక కపట బుద్ధితో చేస్తున్నటువంటి ఒక పకడ్బందీ ప్లాన్. ఒక దైవజనుని చంపడానికి హెరోదియా ఆడుతున్న ఒక నాటకం. ఆ నాటకంలో పావుగా కూతురుని వాడుకుంది. కూతురుకున్నటువంటి టాలెంట్ను తన స్వార్థం కోసం వాడుకుంది. అంటే తన కోసం పెంచింది, దేవుని కోసం పెంచలేదు. అప్పుడు తల్లిని అడగానే తల్లి ఏమనింది? యోహాను తలగొట్టించి ఒక పల్లెములో పెట్టి నాకు బహుమతిగా ఇవ్వండి నాన్న అని చెప్పింది. ఏమండి, చిన్నపిల్లలు కోరుకునే కోరిక నా ఇది కాదు. ఇది ఎవరి ఇన్ఫ్లుయెన్స్? హెరోదియా ఇన్ఫ్లుయెన్స్, తల్లిగారి ఇన్ఫ్లుయెన్స్ అదంతా. అలా అడగగానే ఏమండి, ఆయన చాలా భయపడిపోయాడు. కానీ ఒట్టు పెట్టాడు కాబట్టి, మాట ఇచ్చాడు కాబట్టి ఇక ఏమీ చేసేది ఏమీ లేక భక్తుడైనటువంటి యోహాను తలగొట్టించి పల్లెములో పెట్టి ఆమెకు బహుమతిగా ఇస్తే ఆ పల్లెన్ని తీసుకుని ఎవరికి ఇస్తుందట చూడండి, ఆ చిన్నదానికి ఇచ్చెను, ఆ చిన్నది తన తల్లికి ఇచ్చెను. తల్లికి ఇచ్చేసింది బహుమతిగా, తల్లికి ఇచ్చేసింది. అంటే తన బిడ్డను తన స్వార్థం కోసం వాడుకుంది. దేవుని కోసం పెంచాల్సిన ఈ బిడ్డను ఇప్పుడు ఏం చేసింది? తన కోసం వాడుకుంది. ఈ ఈ హెరోదియా నిజంగా అదృ ఆశీర్వదించబడినదేనా, అపరాధే? తప్పకుండా అపరాధి. పిల్లలు కన్నంత మాత్రాన, దేవుని బహుమానం పొందుకున్నంత మాత్రాన ఈమె దేవుని చేత మరి ఆశీర్వదించబడినదేనంటే కాదు. దేవుని దృష్టికి ఈమె అపరాధి. ఎందుకంటే తన బాధ్యతను విస్మరించి దేవుడు కోసం కనిన బిడ్డను తన కోసం వాడుకోవడం పాపం, తప్పు. కనుక నాయన మీరు ఏం చేస్తారో మీ పిల్లలు అదే చేస్తారు. దేవుడు అంటాడు కదా యోహాను సువార్త ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, తండ్రి ఏది చేయుట కుమారుడు చూచునో దానినే కానీ మరేది చేయనేరుడని యేసుక్రీస్తు వారు అంటాడు. అంటే తండ్రి ఏం చేస్తాడో పిల్లలు అదే చేస్తారు. అంటే తల్లిదండ్రులు ఏం చేస్తారో పిల్లలు అదే చేస్తారు. అంటే ఎందుకంటే పిల్లల మీద ఎక్కువ ఎవరి ప్రభావం ఉంటుందంటే సమాజం యొక్క ప్రభావం కంటే కూడా, చుట్టుపక్కల వారి ప్రభావం కంటే కూడా ముందు తల్లిదండ్రుల యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఎక్కువ ఉంటుంది. వారి యొక్క ప్రభావం అనేది పిల్లల మీద ఎక్కువ ఉంటుంది. అంటే తల్లిదండ్రుల మనస్తత్వాన్ని బట్టే వారి యొక్క మనస్తత్వం అనేది డెవలప్మెంట్ అవ్వడం జరుగు డెవలప్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరేం చేస్తే మీ పిల్లలు అదే చేస్తారు. మీరు మంచి చేస్తే మంచి చేస్తారు, మీరు చెడు చేస్తే మీ పిల్లలు కూడా చెడు చేయడానికి అలవాటు పడతారు. అందుకే ఆయన ఏమన్నాడు, మీరు ఏం చేస్తారు, అందుకే ముందు మీరు భక్తులైతే మీ పిల్లలు కూడా భక్తులుగా ఉంటారు. మీరే భక్తిహీనతలో ఉంటే ఏమంటే మీ పిల్లలకి ఏం చెప్తారు? నువ్వు సిగరెట్లు తాగుతావు, వెళ్ళి మళ్ళీ వానికి ఏం చెప్తావు, వెళ్ళి అరే దుకాణానికి వెళ్ళి రెండు సిగరెట్ ప్యాకెట్లు తీసుకురా అంటావు. నువ్వు తాగుతున్నప్పుడు వాడు చూస్తాడు, నాన్న నేను తాగుతాను అన్నాడు అనుకోండి, ఒక దెబ్బ కొట్టి ఏ తాగరాదురా అంటావు. మరి నువ్వెందుకు తాగుతున్నావు తాగరాదురా అని చెప్పి నువ్వు ముందు నువ్వు తాగడం మానేస్తే వాడు తాగడు కదా. అంటే మా నాన్న చిన్నప్పుడు తాగేవాడు కదా, కాబట్టి నేను కూడా తాగితే తప్పు కాదు అంటే ఈ విధంగా మీ ద్వారా తెలియకుండానే వారికి మీ యొక్క చెడు ప్రభావం అనేది వారి మీద ఆటోమేటిక్గా పడతా ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, మీరు ఏం చేస్తారో మీ పిల్లలు అదే చేస్తారు. ఒక అతల్య చూడండి, తన కొడుకుని ఏం చేసింది, దుర్మార్గంగా ప్రవర్తించడానికి నేర్పించిందట, భక్తి లేని వాడిగా ప్రవర్తించడానికి పెంచిందట. దానివలన ఆ కుమారుడు కూడా పిన్న వయస్సులోనే తన ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది. అంటే తల్లిదండ్రులు చేసిన నేరం పిల్లలకు శాపంగా మారిపోయింది. అంటే తల్లిదండ్రులు ఏమైపోయారు, అపరాధులు అయిపోతున్నారు, అవిశ్వాసుల కన్నా చెడ్డవారైపోతున్నారు.
ఈరోజు సమాజం చెడిపోవడానికి కారణము ఓ తల్లిదండ్రులారా ఒక్కసారి మీరే ఆలోచించుకోండి. పిల్లల్ని కన్నా తల్లిదండ్రులుగా మీరు అపరాధులుగా మారకండి. ప్రభు యొక్క శిక్షలో బోధలు పెంచడానికి ఆయన మనకి ఇస్తున్నాడు కనుక ఆ బాధ్యతను మనం సక్రమంగా నెరవేర్చాలి. తిమోతి గారికి ఆ భక్తి ఎలా వచ్చిందో తెలుసా? పౌలు గారు తిమోతి గారి గురించి చెబుతూ, ఆ విశ్వాసము మొదట నీ అవ్వ అయిన లోయలోను నీ తల్లి అయిన యునేకీలోను వసించెను, అది నీ యందు సహా వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను అంటున్నాడు. అంటే ముందు నీ అవ్వ అయిన లోయలో భక్తి ఉంది కనుక నీ తల్లి అయిన యునేకీలోను భక్తి ఉంది, నీ తల్లి అయిన యునేకీలో భక్తి ఉంది కనుక నీలోనూ భక్తి వచ్చింది. అంటే భక్తి కూడా ఎలా ట్రాన్స్ఫర్ అవుతుందన్నమాట? పితరుల నుంచి, అంటే అవ్వ తాతల నుంచి తల్లిదండ్రులకు, తల్లిదండ్రుల నుంచి నీకు, నీ నుంచి నీ పిల్లలకు, నీ పిల్లల నుంచి నీ పిల్లలకు, ఏ పిల్లలకు, పిల్లల పిల్లలకు, ఈ విధంగా భక్తి కూడా ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఆస్తులు ఏ విధంగా అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నారో ఆ విధంగానే భక్తి కూడా మీ పిల్లలకు మీరు ఆస్తిగా ఇవ్వాలి నాయన. దావీదు గారు అలాగే ఇచ్చారు సొలొమోనికి. ఆనాడు భక్తులు మరి అబ్రహాం గారు ఆ విధంగానే భక్తిని స్వాస్థ్యముగా ఇచ్చాడు ఇస్సాకు గారికి, ఇస్సాకు గారు యాకోబు గారికి ఇచ్చాడు. ఈ విధంగా తల్లిదండ్రుల ఆస్తులే కాదు, పిల్లలకు భక్తిని కూడా ఆస్తిగా మీరు ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. అప్పుడే మన పిల్లల్లో భక్తి అన్నది పురుడు పోసుకుంటుంది. అప్పుడే సమాజము దేవాలయంగా మారుతుంది. అప్పుడే సమాజంలో నేరాలు తగ్గిపోతాయి. అప్పుడే సమాజం ఏమండి ఒక ఉపయోగకరమైనదిగా, మంచి పౌరులు, దేశ అభ్యున్నతికి ఉపయోగపడే మంచి పౌరులు, అలాగే దేవునికి ఘనత తెచ్చే మంచి పౌరులు ఈ సమాజంలో తయారవుతారు. లేకపోతే ఈ సమాజం వల్లకాడవుతుంది. అలా వల్లకాడు కావడానికి కారణం తల్లిదండ్రులుగా మనమే అవుతామేమో. జాగ్రత్త. అందరికీ వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించునుగాక. ఆమేన్.